ఊర్లో జరిగిన సంఘటన చూస్తే ఒక సీనియర్ నాయకుడు, ముఖ్యంగా వి కొండయ్య చౌదరి గారు వారసులు, అలాగే కందుకూరులో ఆల్మోస్ట్ ఇరవై ఇరవై సంవత్సరాల రాజకీయం అంటే ప్రజలతో మమేకమైన దివి శివరాం గారు పరిస్థితి అలా ఉంటే మిగతా వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది మనం చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ నేను గతంలో కూడా, గత ప్రభుత్వంలో కూడా ఈ గ్రామం తాలూకు విగ్రహాన్ని మార్పు వచ్చినప్పుడు ఆ గ్రామ కమిటీని, గ్రామ సాంప్రదాయం సంస్కృతిని బాగా తెలిసిన వాళ్ళు. ఎందుకంటే మా అమ్మమ్మ ఇరవై నాలుగు గంటలు మా ఊరు గంగమ్మ తల్లి పూజించే విధానం ఉంటుంది కాబట్టి గ్రామ సంస్కృతి వేరు, మిగతా సంస్కృతులు వేరు. అది గ్రామ గ్రామానికి మారుతూ ఉంటుంది. పోకూరు సో ఓసురమ్మ విధానం, లేదా కూనిపాలెం గంగమ్మ విధానం, కందుకూరు అంకమ్మ గుడి విధానం. ఈ విధానం ఆ ఎవరైతే ఉన్నారో ఆ నిర్వహించే అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళ చేతుల్లో ఉండాలి. అది గ్రామం తాలూకా కల్చర్. అది దాన్ని డిబేట్ చేసి అప్పుడు విగ్రహం మార్చిన, ఏకపక్షంగా మార్చిన విధానం. దాని తర్వాత మళ్ళీ ఇదే విధానం వెళ్తూ ఉంటే మేము వెళ్ళి ఈవో గారితో మాట్లాడితే అతనికి ఇట్లాంటి టాపిక్స్ కూడా ఏమి తెలియని విధానం ఉంటే ఓకే ఏమైనా తెలుసుకుంటాడన్న విధానం. ఇప్పుడు కోర్టులో డెసిషన్ వచ్చినప్పుడు కోర్టు డెసిషన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి భారత రాజ్యాంగం కోసం పనిచేస్తామని ప్రజల నుంచి కట్టే పన్నుల నుంచి తీసుకునే అధికారులు చేయాలి. ముఖ్యంగా ఈ పోలీస్ వ్యవస్థ బాధ్యత. అక్కడ ఎవరైనా అక్రమంగా కడతా ఉంటే, అక్కడ ఎవరైనా చేస్తూ ఉంటే పోలీసులు వెళ్ళి కోర్టు ఆర్డర్ ఉంది, కోర్టు ఆర్డర్ తేలిన తర్వాతనే కట్టడానికి పోలీసులు చేయాలి. రెవెన్యూ అధికారులు అడ్డుపడాలి, ఈవో అడ్డుపడాలి. ఇక్కడ రివర్స్ పనిచేస్తున్న విధానం అంటే రాచరికం తరహాలో పనిచేస్తున్న విధానం. రాచరికంలో రాజు ఉంటారు, రాజుకు సైన్యాధిపతి, అధికారులు వీళ్ళంతా ఉంటారు. రాజు సుప్రీం రాచరికం. మరి ప్రజాస్వామ్యంలో సుప్రీం ఓటరే. ప్రజాస్వామ్యంలో సుప్రీం అంటే ట్యాక్స్ పే చేసే మాలాంటి ట్యాక్స్ పేయర్స్ అని గుర్తుపెట్టుకోండి. మేము కంటే పన్నుల నుంచి నియమించిన వాళ్ళే మీరు అందరు కూడా. మేము మేము వేసే ఓట్లతో గెలిచిన వాళ్ళే ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఎవరైనా కూడా. అంటే ప్రజలకు సేవకులు, ఈ ప్రజల యజమానులు. ఈ ప్రజలు కట్టే పన్నుల నుంచి జీతాలు తీసుకుంటూ మూడు మూడు సింహాల టోపీ పెట్టుకున్న అధికారులు నేను చెప్పదలుచుకుంటుంది, మనస్సాక్షితో భారత రాజ్యాంగం ప్రకారం పనిచేయండి, భారత రాజ్యాంగం కోసం పనిచేయండి అని చెప్పదలుచుకుంటున్నాను. చట్టబద్ధంగా పనిచేయండి అని చెప్పదలుచుకుంటున్నాం. కందుకూరులో మీరు చూస్తే లక్ష్మణ్ నాయుడు హరికృష్ణ చౌదరి కేసులో హరికృష్ణ చౌదరిని వాళ్ళు కొట్టినప్పుడు మీరు కేసు పెట్టి ప్రాపర్గా డీల్ చేస్తుంటే కందుకూరులో ఒక ఇద్దరు అమాయకులు, ఒక అమాయకు రైతులు ఇద్దరు కుటుంబాలు రోడ్డు మీద పడే పరిస్థితి ఉండేది కాదు. ఇక్కడ ఇదే విధానం, ఇదే విధంగా వెళ్ళే విధానం. సో అక్కడ కరేడు దగ్గర వాళ్ళు మాట్లాడకూడదని సెక్షన్ థర్టీ పెట్టిన విధానం. సెక్షన్ థర్టీ అంటే ఎవరు వెళ్ళకూడదు, మాట్లాడకూడదు, ఏం లేదు. లేదా బీపీసీఎల్ మీద మాట్లాడినా కరేడు మీద మాట్లాడినా హుకుం జారీ చేయడం.
అంటే హుకుం జారీ చేయడం అంటే మన మన బాస్ ఏం చెప్తే ఆ బాస్ ప్రకారం వెళ్ళే విధానం, ఇది తప్పుడు విధానం. నేను అన్ని మీకు చెప్పేవాడిని కాదు. గత ప్రభుత్వంలో కూడా ఇదే మాట్లాడాం. గత ప్రభుత్వంలో హేమ హేమీల మీద మాట్లాడాం, ఐఏఎస్ ఐపీఎస్ మీద రక్షకులే భక్షకులు అవుతున్నారని మాట్లాడాం. మేము ఆ రోజు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేస్తే మేమే మాట్లాడాం విజయవాడలో, మీరంతా ఎక్కడెక్కడో హైదరాబాదు పారిపోయిన పరిస్థితి ఉన్నప్పుడు ఆ రోజు మాట్లాడినా, ఈ రోజు మాట్లాడినా, రేపు మాట్లాడినా భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం ఉంటాం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం పనిచేస్తాం మేమందరం కూడా. కాబట్టి నిన్న శివరాం గారు అడిగింది ఏంటి, కోర్టు ఆర్డర్ ప్రకారం సర్వే చేయండి, కోర్టు ఆర్డర్ ప్రకారం వెళ్ళండి, మా గ్రామ కల్చర్ని కాపాడండి అని మాట్లాడితే అంతమంది పోలీసులు అంత ఇంగ్లీట్ చేయటం, అంత ఇన్సల్ట్ చేయటం, భయపెడితే భయపెట్టే విధానం అన్న విధానం వెళ్ళే పరిస్థితి కరెక్ట్ కాదని చెప్పదలుచుకుంటున్నాను. కందుకూరులో ఇది మంచి సంస్కృతి కాదు. ముఖ్యంగా ప్రభుత్వం అంటే అందరికీ ప్రభుత్వమే. ఇక్కడ మనం చూస్తే ఎవరైతే నరాల శివ శివ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన రైతు చనిపోతే ఆయన వైసీపీ కాబట్టి ఆయన కాంపన్సేషన్ ఇప్పటి వరకు దిక్కులేని పరిస్థితి. మా ఊర్లో ఒకరు ఇలా సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టేస్తే మన పార్టీ కాదు కాబట్టి ఇవ్వని పరిస్థితి. అలాగే వ్యవస్థలన్నీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ అయినా ఏదైనా టీడీపీ టీడీపీ వాళ్ళకి ఇచ్చుకుంటున్నాం, లేదా మన పార్టీ వాళ్ళలో కూడా మన వర్గానికి ఇచ్చుకుంటున్న పరిస్థితి. ఇది మంచి పద్ధతి కాదు. చెప్పాలంటే ఇంకా చెప్పాలంటే నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉంది, మీకు అలా మీ మీ వాళ్ళకి ఇచ్చుకోవాలంటే మీ వాళ్ళతోటి ట్యాక్స్ కట్టించుకోండి, మా అందరితో ట్యాక్స్ కట్టించాల్సిన అవసరం లేదు. మీ వాళ్ళే పరిపాలించుకోండి, లేదా వైసీపీ వాళ్ళతో వైసీపీ వాళ్ళే ట్యాక్స్ కట్టి వాళ్ళే పరిపాలించుకోండి. ఇది ఒక చెత్త సంస్కృతి, చెత్త సంస్కృతి. అధికారులు మొత్తం గణాంక కూడా మొత్తం ప్రజల పక్షాన పనిచేయాలి. అవసరమైతే రాజకీయ వ్యవస్థ ఏమన్నా రాజ్యాంగ విరుద్ధంగా వెళ్తానంటే నిర్మోహమాటంగా మాట్లాడాలి. గతంలో ఉన్న సిఐ వెంకటేశ్వర గారు అలాగే మాట్లాడేవాళ్ళు, అతను కూడా కొంత ప్రెజర్ ఉన్నా కూడా గట్టిగా నిలబడిన పరిస్థితి. లేదా అప్పుడు వెళ్ళిన పూజిత గారు కానీ వీళ్ళంతా కూడా అలాగే ఉండాలని ప్రస్తుత అధికార గణంగా కోరుతున్నాం. అలా కాకుండా రాజ్యాంగం బద్ధంగా కాకుండా, లేదా రాజకీయ ఒత్తిడి ప్రెజర్ ఉందో, లేదా అది ఉందో, లేదా మమ్మల్ని ఏమన్నా ట్రాన్స్ఫర్ చేస్తారని భయపడే విధానంతో ఇలా వెళ్ళే పరిస్థితి అంటే మీరు మీ యజమానులైన ప్రజలకు జవాబుదారితనంగా ఉండలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి మీ యజమానులైన ప్రజల కోసం పనిచేయండి, భారత రాజ్యాంగం కోసం పనిచేయండి. మాకు భారత రాజ్యాంగం కావాలి, బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం కావాలి. మాకు రెడ్ బుక్ పరిపాలన అవసరం లేదు, అలాగే బుక్ పరిపాలన అవసరం లేదు, రఫా రఫా మాకు పని లేదు. సో భారత రాజ్యాంగం ప్రకారం కోర్టులు ఇచ్చిన ఆర్డర్లు ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత అధికారుల మీద ఉందని చెప్పదలుచుకుంటున్నా. ఇదే పరిస్థితి కొనసాగితే సో మీరు ఇక్కడ చూస్తా ఐబొమ్మ రవి, ఐబొమ్మ రవికి ప్రజల నుంచి ఎందుకు మద్దతు వస్తుందంటే సినిమాలో ఉన్న సిండికేట్ని ఎదిరించలేని వీళ్ళందరినీ కూడా ఒక సామాన్యుడు ఎదిరించారన్న ఆలోచనతో ప్రజల మద్దతు వచ్చే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఏ పార్టీ వస్తే ఆ పార్టీ కోసం పనిచేసే వ్యవస్థ సిండికేట్గా అధికార గణంగా పనిచేస్తే ప్రజలు కూడా అలాగే తిరగబడి రెస్పాండ్ అయ్యే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎందుకంటే యువత అంతా కందుకూరు ప్రజలందరూ కూడా గమనించే పరిస్థితి ఉంది. ఇప్పటికైనా భారత రాజ్యాంగం ప్రకారం పనిచేయండి, అందరికీ సమాన హక్కులు వర్తించేలా పనిచేయండి, ప్రభుత్వ పథకాలు కూడా అందరికీ సమానంగా వెళ్ళేలా చూడండి. నిన్న కూడా సో వైసీపీ నాయకుడు రఫీ తాలూకు ఏదైతే ఉందో కోర్టులో పెండింగ్లో ఉండగానే దాన్ని కొట్టేసిన పరిస్థితి. ఇవన్నీ కూడా అక్రమ అక్రమంగా వెళ్ళే విధానం అనేది ఆమ్ ఆద్మీ పార్టీగా చెప్పదలుచుకుంటున్నాం. ధన్యవాదాలు.